ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా కంది గ్రామంలోని మండల పరిషత్ బాలికల ప్రాథమిక పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాసత కార్యక్రమంలో పాల్గొని 14 మంది చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూర్. అనంతరం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, స్కూల్ యూనిఫామ్స్ పంపిణీ చేశారు.
సో ఇక్కడ జరిగే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పనులు అంటే ప్రతి ప్రభుత్వ పాఠశాల కూడా ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అంటే water supply, toilet repairs, class room repairs, electrification, lights, fans అన్ని ప్రభుత్వ పాఠశాల కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ నిర్వహించడం జరిగింది. అండ్ వారికే ఈ పనులన్నీ అప్పగించి వారి ద్వారా ప్రభుత్వ పాఠశాల పనులు నాణ్యతతో చేసే విధంగా కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన ఎంపీపీఎస్ కంది స్కూల్లో కూడా వాటర్ సప్లై చేయించాము, టాయిలెట్ రిపేర్స్ చేయించాము. ఇంకా కూడా హెడ్ మాస్టర్ గారు ఇక్కడ 2 రూమ్స్ డైలపిడేటెడ్ ఉన్నాయి, అవి కూడా చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మన ఇంజనీర్స్ ఎస్టిమేట్ ఒకసారి వేసి నాకు సబ్మిట్ చేయాలి. అండ్ అమ్మ ఆదర్శ పాఠశాల committee not only repair works, వారికి ఇంకా పెద్ద బాధ్యతలు అప్పగించడం జరిగింది. సో మొత్తం పాఠశాల నిర్వహణ అంటే శానిటేషన్ బాగుంటుందా లేదా, మిడ్ డే మీల్ స్కీమ్ కింద మంచి భోజనం పిల్లలకు అందుతుందా లేదా, శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా. అండ్ అటెండెన్స్, ఎవరైతే మన పరిధిలో ఉన్న చిన్నపిల్లలు ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించడం, ఎవరైనా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తుంటే వారిని కూడా మోటివేట్ చేసి జాయిన్ చేయించడం, అండ్ ఎవరైతే ఆల్రెడీ పిల్లలు ఉన్నారో స్కూల్లో వారిని రెగ్యులర్గా పంపించడం. సో కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లల్ని జాయిన్ చేయిస్తారు కానీ రెగ్యులర్గా పంపించరు. కొంతమంది వ్యవసాయం పనులకు, ఇతర పనులకు పిల్లల్ని బయటికి స్కూల్ నుంచి యాబ్సెంట్ చేయించడం, లేదంటే ఫెస్టివల్స్ కానీ జాతరలు ఏమన్నా ఉంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టించడం. సో వీటి వల్ల పిల్లల యొక్క చదువు చాలా దెబ్బతింటుంది. పిల్లలు బాగా చదువుకోవాలి అంటే రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి. వాళ్ళ అటెండెన్స్ 100కు 100% ఉండాలి. హాలిడేస్ ఉంటేనే లీవ్ తీసుకోవాలి. లేదంటే ప్రతిరోజు కూడా టైంకి అంటే 9 అంటే 9కి మార్నింగ్ కరెక్ట్గా పిల్లల్ని స్కూల్కి పంపించాలి. అలా పంపించకపోతే మాత్రం వారి చదువు దెబ్బతింటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మీ పిల్లలందరినీ కూడా రెగ్యులర్గా పంపించాలి. అండ్ అట్లా చేస్తేనే వారికి చదువు అన్నది ఎక్కువ అర్థమవుతుంది, క్లాస్లో పాఠాలు త్వరగా అర్థమవుతాయి. మీరు ఎక్కువ రోజులు ఇంట్లో కూర్చోబెట్టిన వేరే రీజన్స్ వల్ల ఇంట్లో కూర్చోబెడితే మాత్రం వారికి తర్వాత స్కూల్లో అటెండ్ అయితే ఏమీ సరిగా అర్థం కావు. కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా 100% అటెండెన్స్ ఉండే విధంగా మీ పిల్లల్ని స్కూల్కి పంపించాల్సి ఉంటుంది.